రాయచోటి నియోజకవర్గంలో ఇన్స్పెక్టర్ గంగా ప్రసాద్ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలోని మండల కేంద్రంలో వైఎస్ఆర్ సర్కిల్ నందు సర్కిల్ ఇన్స్పెక్టర్ గంగా ప్రసాద్ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్క వాహనదారులు వాహన రికార్డ్, లైసెన్స్ తప్పనిసరి అని అన్నారు. ఆటో డ్రైవర్లు సిట్టింగ్ కెపాసిటీ ఉన్నంత వరకు మాత్రమే ప్రయాణికులను ఎక్కించుకోవాలన్నారు. అలాగే టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ తప్పనిసరిగా ఉపయోగించాలన్నారు. తల్లిదండ్రులు కూడా మైనర్ బాలురకు వాహనాలు ఇవ్వకూడదని హెచ్చరించారు. పార్కింగ్ విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు. ఈ నియమాలు పాటించని ఎడల కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో SI Vishnuvardhan, head constable Gopinath, constable Fayaz, Surendra, Shiva తదితరులు పాల్గొన్నారు.
ఆ పక్కన పెట్టుకొని లోపల పెట్టుకుంటే అయిపోతుంది. ఓ రోజు ఆ పక్క, కొన్నిసార్లు అయితే ఓ రోజు ఆ పక్క, ఓ రోజు ఈ పక్క పెట్టిస్తాను. బండ్లని మోటార్ సైకిల్ అన్ని ఓ రోజు ఆ పక్క, ఓ రోజు ఈ పక్క పెట్టిస్తాను. ఎందుకు ఇబ్బంది లేకుండా. సరే మీకు వదిలేసినాము, ఇష్టం వచ్చినట్టు పెడతారు. ఇంకా ఇట్లా వచ్చి ఫోటో కొట్టుకుంటాం, ఫైన్ కొడతా ఉంటాం. ఫోటో కొట్టవా?
సార్ మీరు వార్నింగ్ ఇచ్చి మళ్ళీ
ఫోటో పెడితే అట్లా కొట్టామనుకో, నువ్వు రోజు సంపాదించే 500 రూపాయలు ఫైన్ పోతుంది. అట్లా అని చెప్పేసి మీరు ఓవర్ చేశారనుకో మళ్ళా ఇబ్బంది అవుతుంది మళ్ళా.
మన జాగ్రత్త మనలో ఉండాలి.
మా సార్ ఫైన్ లేని. నేను ఆర్లగడ్డలో పనిచేసేప్పుడు కానీ అక్కడ పనిచేసేప్పుడు కానీ ఆటో డ్రైవర్లు, ఆటో వాళ్ళు అసలు ముట్టకుంటే ఒక్కొక్కరికి ఒక రూపాయి ఫైన్ వేసేటోళ్ళు. నేను చెప్తుంటే వాళ్ళకు, నేను జాగ్రత్తగా ఉంటా, ఎక్కువ లోడ్ ఎక్కువ కూడా పోతున్నా. రోజు సంపాదిస్తే ఆటో డ్రైవర్ సంపాదిస్తారు, 500 సంపాదిస్తారు, 600 సంపాదిస్తారు. మీరు ఫైన్ కొట్టే అనుకోది ఎక్కువ ప్యాసింజర్ రకరకాల డ్రైవింగ్ లైసెన్స్ లేదు, ఇది లేదు, ఇది అది 2000 కొట్టచ్చు ఫైన్ కొట్టాలంటే. ఒక ప్యాసింజర్ ఎక్కువ కెపాసిటీకి ఎక్కువ మించితే ఒక్కొక్కరికి 50 రూపాయలు. ఆటో ఎంత కెపాసిటీ ఉంటుంది? 500 ఉంటుంది, లేదా 600 ఉంటుంది. పెద్ద ఆటో అయితే, తక్కువ అయితే 5 మంది, నలుగురు. మీరు 10, 20 మందికి ఇచ్చిపోతున్నారు. ఒక్కొక్కరికి 5 రూపాయలు అయితే చూడండి ఒకసారి, 1000 రూపాయలు నువ్వు రోజు సంపాదించిన ఎంత మొత్తం ఎత్తిపోతుంది. అది ఇంట్లో భార్య కూడా చూసుకోవాలా, పిల్లలు చూసుకోవాలా, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అలా అని చెప్పేసి తప్పు మా తిరగదు బండి బట్ ఏదో అయింది ఇబ్బంది. సరే ఎంత వేసుకున్నారు ముందర మాత్రం వేసుకోకండి, ఎందుకంటే ఇంట్లో కంఫర్ట్గా పెట్టుకోండి. తిప్పనీకి బండి తిప్పనీకి కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకునే నేను పట్టించుకోను, కానీ దానివల్ల యాక్సిడెంట్ అయితే అనవసరంగా చచ్చిపోతే ప్రాణాలు పోతాయి. ఇంకోటి లైసెన్స్ లేకుండా బండి తోలకండి. లైసెన్స్ లేకోకుండా ముఖ్యంగా ఆటో వాళ్ళు బండి తోలకండి.
ఎవరు ఆటోలో
లైసెన్స్ తీసుకోండి. సో మోటార్ సైకిల్ కూడా వాళ్ళు లైసెన్స్ లేకుండా బండి తోలకండి. లైసెన్స్ లేని వాడికి మోటార్ సైకిల్ ఇవ్వకండి. పొరపాటు వాడు పోయి గుద్ది అనేది చేస్తే మైనర్ వాడు పిల్లలు తీసినాడు మోటార్ సైకిల్, వాడు దెందు గుద్దినాడు, చచ్చిపోయాడు. పిల్లల మీదనే కేసు, ఎందుకంటే వాళ్ళు లైసెన్స్ లేదు కదా. పడుతుంది రేపు పొద్దున మళ్ళా వాళ్ళ ఆయన 10 ఏళ్ళు జైలు పోతాడు. ఎన్ని ఏళ్ళు? 304 Part 2 అని సెక్షన్ ఉంటుంది. ఆ సెక్షన్ వేసి కేసు కట్టినాం. వాళ్ళ ఆయనకి 10 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, ఉద్యోగం పోతాడు, వాళ్ళ ఆయన జైలు పోతాడు. కొడుకు ఒక్కడే కొడుకు చచ్చిపోయినాడు, పిల్ల ఏం కావాలి? కొడుకు చచ్చిపోయా, తండ్రి జైలుకి పోయా, ఆయన ఉద్యోగం సస్పెండ్ చేసి జైలుకి పోయేందుకు. రేపు పొద్దున విచారణలో వాళ్ళ తండ్రికి శిక్ష పడుతుంది, 10 ఏళ్ళు జైలు పోతాడు. భార్య ఏం కావాలి ఇంటికాడ ఒకటి వాడు సోగ్గా పిల్లలు తోలుతాడని చెప్పేసి ఎచ్చలుగా బండిస్తారు మన తల్లిదండ్రులు. నా కొడుకు చూడరా ఎంత బాగా తోలుతాడు బండి అని. ఏం చేస్తున్నావు రా నాయనా?
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.